Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో Egg Gravy curry, ఎంతో టేస్ట్గా ఎంతో రుచిగా ఉండే Egg Gravy curry. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ముందుగా మిక్సీ గిన్నె తీసుకొని ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఒక రెండు టమాటా ముక్కలు వేసుకొని పచ్చిమిర్చి, పచ్చి కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే కాస్త గ్రేవీ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువే పడుతుంది. జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత రెండు రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసుకొని కొంచెం కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాం. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో ఒక రెండు టీ స్పూన్లు కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొంచెం ధనియాల పౌడర్, అలాగే గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలా కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒక చిన్న కప్పు వరకు పెరుగు కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాం. ఈ విధంగా పైన ఆయిల్ సపరేట్ అయిన తర్వాత తీసుకొని ఒకసారి కలుపుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. మళ్ళీ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూడండి, ఈ విధంగా ఆయిల్ పైన సపరేట్ అయ్యేంత వరకు మగ్గనివ్వాలి. ఒకసారి కలుపుకొని నేను ముందుగా ఎగ్స్ ఫోర్ ఎగ్స్ అయితే తీసుకొని ఉడకపెట్టుకున్నాను. వాటిని పొడుగు కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఈ ఎగ్స్ పైన కొంచెం గ్రేవీ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పోసుకొని మగ్గనివ్వాలి. ఇలా వేసుకోవడం వల్ల ఎగ్స్ లోపలికి పోయి ఎగ్స్ అనేది చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి, కంప్లీట్గా ఎగ్ కర్రీ అయిపోయింది. మీరైతే మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మగ్గనివ్వాలి. కొంచెం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.